అయితే ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు? పోయినసారి అయితే మనకి 9 స్థానాల వరకే వచ్చినాయి. బట్ ఈసారి ఎన్ని స్థానాలు వస్తాయంటారు?
మీరు అడిగింది మంచి ప్రశ్న హారిక గారు. అంటే ఎన్నికలకు ఇంకా 2 నెలలు టైం ఉంది, 100 డేస్ కంటే ఎక్కువ లేదు. సో ఈ సమయంలో ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు కష్టపడి బాగా ఇప్పటి నుంచే కాన్స్టిట్యున్సీ వైజ్ మీటింగ్స్ పెట్టేసి మీటింగ్స్ పెట్టుకున్నారు. ఎందుకు పెట్టారు మీటింగ్స్ అంటే ఇక్కడ కాంగ్రెస్ వేవ్ అనేది క్లియర్గా కనిపిస్తున్నది మనకు.
అవును.
మొన్నటి ఎన్నికల్లో అసలు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉన్నప్పటికీ బీఆర్ఎస్ఏ మళ్ళీ మూడోసారి కూడా అధికారంలోకి వస్తుందని చెప్పి అందరూ అంచనా వేశారు. దాన్ని తలదన్నే విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా.
అవును.
అయితే ఆ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చారు.
అది కుదురుతుందా అండి అసలు?
కుదురుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడైతే 2 అమలు చేస్తున్నారు. మీరు అన్నట్లు కుదురుతుందా మరి 6 గ్యారంటీలు అమలు చేస్తారా అంటే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమని చెప్తున్నారంటే 100 రోజుల్లో మేము 6 గ్యారంటీలను అమలు చేస్తామంటున్నారు.
ఓకే.
అంటే ఈ లోక్సభ ఎన్నికల లోపే ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీలు అమలు చేసి చూపించాలి వాళ్ళు. చూపిస్తేనే వన్ సైడ్ ఓట్లు పడతాయి వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మహిళలకు అందరికీ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తామని చెప్పారు. దాని మీద ఫైల్ సంతకం పెట్టారు, అది క్లియర్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ వాళ్ళు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేస్తున్నారు.
అవును.
ఈ 6 గ్యారంటీలు అదొక అది. సో అది అమలు చేస్తున్నట్లే కదా. మిగతావి కూడా అమలు చేసి చూపించినట్లయితేనే ఓట్లు పడతాయి. చూపించలేదనుకోండి, వీళ్ళు కూడా ఓన్లీ ఎన్నికల కోసమే మాటలు ఇచ్చారు, హామీలు ఇచ్చారు, కానీ వీళ్ళు ఫెయిల్ అయ్యారని చెప్పి అంటారు.
మాటల వరకే
ఇందులో భాగంగానే చూడండి మీరు, ktr గారు అప్పుడే క్రిటిసిజం మొదలుపెట్టారు. వీళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నిలబెట్టుకోలేదు, పవర్ కట్ అవుతున్నది అని చెప్పి కూడా అన్నారు.
స్టార్ట్ చేశారు.
మీరు గమనించారు, లాస్ట్ 10 ఇయర్స్లో మనకి ఎప్పుడు కూడా పవర్ కట్ లేదు. అటు వ్యవసాయానికైనా కానీ గృహ విద్యుత్కైనా కానీ పవర్ కట్ ఎప్పుడు లేదు.
అవును.
ఈ మధ్యకాలంలో పవర్ కట్ అవుతున్నది. కొన్ని ఏరియాస్లో 2 అవర్స్ అట్లా తీస్తున్నారు.
అవును.
సో ఇదే విషయాన్ని ktr గారు పాయింట్అవుట్ చేశారు. పవర్ కట్ అప్పుడే బిగిన్ అయిపోయింది కాంగ్రెస్ అధికారంలోకి రాగానే, మేమున్నప్పుడు ఎప్పుడు లేదు అని చెప్పేసి ktr గారు క్రిటిసైజ్ చేస్తే వీళ్ళు అంటే రూలింగ్ పార్టీ వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు.
అవును. మెల్లిగా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోద్దేమో అనేసి
ఏమనంటే మేము అధికారంలోకి వచ్చి ఇంకా 100 డేస్ కూడా కాలేదు, అప్పుడే మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇక పొలిటికల్గా అయితే ఇది మామూలే, కానీ చూడాలి పవర్ ఇట్లాగే ఉంటుంది. అంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ అండి, సమ్మర్ బిగిన్ అవుతున్నది.
అవును.
సో ఈ సమ్మర్లో అందరికీ వినియోగం అనేది పెరుగుతుంది.
అవును.
గృహాల్లో కూడా వినియోగం అనేది కంపల్సరీ పెరుగుతుంది. ఫ్యాన్లే కాకుండా ఏసీలు ఇట్లాంటివన్నీ కూడా కంపల్సరీ యూజ్ చేయాల్సిందే.
అవును.
అటు వ్యవసాయానికి కూడా పవర్ చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో మరి వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటే మీరన్నట్లు లోక్సభ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా 100% వీళ్ళకు పాజిటివ్గా ఓట్లేస్తారు.
అవును సార్. సపోర్ట్ చేస్తారు. ఓకే.
మన తెలంగాణలో 17 లోక్సభ సీట్స్ ఉన్నాయి. 17 లోక్సభ సీట్లు హైదరాబాద్ పార్లమెంట్ అయితే ఎట్లాగూ ఎంఐఎంకే వరుసగా వస్తున్నది కాబట్టి హైదరాబాద్ ఎంఐఎం సీటు మినహాయిస్తే రిమైనింగ్ 16లో ఖచ్చితంగా 14 లోక్సభ సీట్లైనా సాధించాలి అని కాంగ్రెస్ వాళ్ళు ఒక లక్ష్యంతో ఉన్నారు. ఇదే సమయంలో టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏంటంటే, అంటే ఇప్పుడు బీఆర్ఎస్గా మారింది కదా, బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే మనం అట్లీస్ట్ 50% సీట్స్ అయినా సాధించగలిగితే మన క్యాడర్లో మళ్ళీ అంటే వాళ్ళలో నిరాశ లేకుండా అయ్యో మళ్ళీ మనం నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో 5 ఇయర్స్లో అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు మన పార్టీ స్ట్రెంగ్తన్ అవుతుంది, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తుందనే ఒక నమ్మకం కలుగుతుందని బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటి నుంచే గ్రూప్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారు, కాన్స్టిట్యున్సీ వైజ్ మీటింగ్ పెట్టుకుంటున్నారు. కార్యకర్తల్లో ఎవరు కూడా అంటే ఈవెన్ కొంతమంది ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ పార్టీ ఫిరాయించకుండా వాళ్ళని కాపాడుకునే దిశగా తీవ్రమైన చర్యలు టేకప్ చేశారు. ఇంకొక మాట చెప్తే ముగిస్తాను ఇది సబ్జెక్ట్లో. కేసీఆర్ గారికి ఆ మధ్య ఇంట్లో పడి తుంటి దగ్గర క్రాక్ వచ్చింది కదా బోన్లో.
పడి కొంచెం అవును.
సో ఆయన రికవర్ అయ్యారు. కాబట్టి ఫిబ్రవరి 1 నుంచి మళ్ళీ ఆయన పార్టీ యాక్టివిటీస్లో పాల్గొంటారు, చురుగ్గా పాల్గొంటారు అని చెప్పేసి.
పాల్గొంటారు.